Siddipet జిల్లా హుస్నాబాద్ మండలంలోని పొట్లపల్లిలో స్వయంభూ రాజరాజేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ భక్తులకు అందుతున్న సౌకర్యాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వర త్వరగా క్యూ లైన్లలో ఉన్న భక్తులను దర్శనానికి పంపించాలని అధికారులకు సూచన ఇచ్చారు. భక్తులతో ముచ్చటించిన అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులో హెల్త్ చెకప్ చేపించుకున్న మంత్రి పొన్నం. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పొట్లపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతం వాళ్ళకే కాదు, ఇతర జిల్లాల వాళ్ళకు కూడా కొంగు బంగారం. పెద్ద ఎత్తున ప్రతి సోమవారం స్వామివారిని దర్శించుకుంటారు. ఈ రోజు మహాశివరాత్రి ఉదయం నుండే అభిషేకాలు, జాగరణలతో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. మహాశివరాత్రి సందర్భంగా అధికారులు ముందే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకొని అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈసారి ఆరపల్లి నుండి పందిళ్ల వరకు వయా పొట్లపల్లి మీదుగా డబుల్ రోడ్ వేయడం జరిగిందని అన్నారు.
పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికీ కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ 20 సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా వయా పొట్లపల్లి డబల్ లైన్ రోడ్డు కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.